ఉదయాన్నే లేవగానే స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వల్ల భర్తకు ధనవర్షం కురుస్తుంది. ఈ రోజు మనం చెప్పుకునే విషయాలన్నీ కూడా చాలా జ్ఞానవర్ధకమైన విషయాలు. పాతకాలంలో బ్రహ్మ ముహూర్తంలో స్త్రీ యొక్క అవయవం తాకడం వల్ల మనుషులు కోటీశ్వరులు అయ్యారు. ఆ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకునే ప్రతి మాట కూడా సత్యమే. వీటి వివరణ మీకు శాస్త్రంలో కూడా చూడటానికి లభిస్తుంది. చాణక్య నీతిలో ఈ విషయాలన్నిటి గురించి చాలా బాగా చెప్పారు. చాణక్యుడు మనుషుల యొక్క పేదరికం నివారించుకోవటం కోసం కొన్ని ఉపాయాలని చాణక్య నీతిలో చెప్పబడింది. పాతకాలంలో బ్రహ్మ ముహూర్తంలో స్త్రీ యొక్క అంగాన్ని తాకటం వలన మనుషులు కోటీశ్వరులు అయ్యారు. వారి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి యొక్క ఆగమనము అనేది వారింట్లో తప్పకుండా జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఉదయం లేవగానే కొన్ని పనులు ఉంటాయి. వాటిని చేయటం వల్ల మనుషుల యొక్క జీవితము సుఖ సంతోషాలతో నిండిపోతుంది. దానితో పాటు ఇంకొన్ని కార్యాలు కూడా ఉన్నాయి. అటువంటివి చేయటం వల్ల మనుషుల యొక్క జీవితము దుఃఖము మరియు దౌర్భాగ్యంతో నిండిపోతుంది. వారి జీవితం నరకం కన్నా కూడా భయంకరంగా మారిపోతుంది. శాస్త్రాలలో మహిళలు కొన్ని పనులను చేయటం తప్పుగా పరిగణించబడింది. అయితే ఏ ఇంట్లో అయితే ఆ పనులు చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా దౌర్భాగ్యమే ఉంటుంది. స్త్రీలు ఇంకా పురుషులు ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు మర్చిపోయి కూడా చేయకూడదు. దానితో పాటు మనం ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. స్త్రీ యొక్క అంగాన్ని తాకటం చాలా శుభప్రదం అన్ని శాస్త్రాలలో చెప్పబడింది. మనుషులకి భాగ్యోదయం కలుగుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అలాగే ధనవర్షం కురుస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం లేవగానే ఎటువంటి పనులను మనం ఎప్పుడూ కూడా అస్సలు చేయకూడదు. ఏ కారణాల వల్ల ఇంట్లోకి పేదరికం వస్తుంది? అన్నిటికన్నా మొదటి పని శాస్త్రాలను అనుసారము ఉదయం లేవగానే అద్దంలో మీ ముఖం చూసుకోవటం వలన చాలా అశుభంగా పరిగణించబడుతుంది. ఎవరైతే ఉదయాన్నే లేవగానే అద్దంలో మొహాన్ని చూసుకుంటారో వారిలో నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. ఆ వ్యక్తి ఏ కార్యంలో కూడా సఫలతను సాధించలేరు. ఉదయం లేవగానే పగిలిపోయిన అద్దాలను చూడటము ఇంకా అశుభంగా చెప్పబడుతుంది. పగిలిపోయిన అద్దాలు అస్సలు ఇంట్లోనే ఉంచకూడదు. ఉదయం లేవగానే మన నీడను మనం చూసుకోవడం అశుభమే. ఎందుకంటే ఎప్పుడూ కూడా మన నీడ మనకి భయాన్ని కలిగిస్తూ ఉంటుంది. రోజు ఉదయాన్నే మన నీడను కానీ లేదా ఎవరి నీడనైనా సరే మనం చూసినట్లయితే అది దౌర్భాగ్యానికి కారణమవుతుంది. ఆ వ్యక్తి ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బందులను ఎదుర్కొంటూనే ఉంటాడు. ఉదయాన్నే లేవగానే ఎవరైనా సరే చరిత్రహీనులైన వ్యక్తులను ఎప్పుడూ కూడా చూడకూడదు. అది అశుభంగా చెప్పబడింది. అలా చూసే వ్యక్తి పగలు రాత్రి కూడా శారీరక సంబంధాలను గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
దాని కారణంగా వారి మనసు పని మీద ఉండదు, బిజినెస్ మీద కూడా ఉండదు. దానితో పాటు ఎవరైతే వ్యక్తి ప్రతిరోజు కూడా చరిత్రహీనులైన వారి ముఖాన్ని చూస్తారో ఆ వ్యక్తి యొక్క స్వభావం కూడా ఆ విధంగానే మారిపోవడం ప్రారంభమవుతుంది. ఉదయం లేవగానే పాపకర్మలు చేసేవారిని కొని దొంగతనాలు చేసేవారిని కానీ లేదా మోసాలు చేసేవారి మొహాన్ని చూడటం కూడా చాలా అసహ్యంగా చెప్పబడుతుంది. ఇవన్నీ కూడా మీ జీవితంలోకి నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. అందువలన ఉదయం లేవగానే ఎప్పుడూ కూడా ఎటువంటి వ్యక్తులు యొక్క మొహాలను చూడకూడదు. ఉదయాన్నే కపటంతో ఉన్న వారి ముఖాన్ని చూడటం, ఎదుటి వారిని ఎప్పుడూ కూడా మోసం చేయాలనుకునే వ్యక్తులు అటువంటి వారి ముఖాన్ని కూడా చూడకండి. ఎందుకంటే అలాంటి వ్యక్తులు ఎప్పుడూ శాపాలను పెడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వారి ముఖాన్ని చూడటం కూడా అశుభంగానే చెప్పబడింది. వర్తమాన సమయంలో పూజా అధికారి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా పాటిస్తూనే ఉంటారు. పూజారి కార్యక్రమాలు చేసుకోవటం వలన మనుషుల యొక్క మనసులోని కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. పూజ చేసుకోవటం వలన మనసుకి ప్రశాంతత లభిస్తుంది. ఆ కుటుంబంలో ఎవరికీ కూడా ఎటువంటి భయంకరమైన గొడవలు కానీ కష్టాలు కానీ అస్సలు రావు. కానీ పూజలు చేయటానికి కూడా కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. వాటిని పాటించడం కూడా చాలా మంచిది. మనం ఏ పని చేస్తే చాలా శుభప్రదంగా ఉంటుంది, ఏ పని చేయడం వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది అంటే మీకు వాస్తుశాస్త్రం గురించి తెలిసే ఉంటే కనుక మనం చేసే సమయంలో ఎప్పుడు కూడా కాలు తలుపుల వైపు కానీ గుమ్మం వైపు కానీ అస్సలు నిద్రపోకండి. మీరు అలా ఉంచడం వలన లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి ప్రవేశించదు. ఈ విషయాన్ని ధర్మ గ్రంథాలలో కూడా చెప్పారు, శాస్త్రాలలో కూడా చెప్పబడింది. నిద్రించేటప్పుడు పడమర వైపుకు కానీ ఉత్తరం వైపుకు కానీ కాలు ఉండే విధంగా చూసుకొని నిద్రపోండి. మంచం మీద తడి కాళ్ళతో ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు. బట్టలు లేకుండా అంటే ఎప్పుడూ కూడా నిద్రించకూడదు. చాలామందికి రాత్రి సమయంలో నిర్వస్త్రంగా నిద్రించే అలవాటు ఉంటుంది. ఆ విధంగా మీరు ఎప్పుడూ కూడా చేయకండి. అలా చేయటం మహాపాపము, ఇంకా దోషంగా కూడా చెప్పబడింది. స్త్రీ లోపల ఎటువంటి గుణాలు ఉంటాయి అంటే చాలా సహనంతో స్త్రీ ఉంటుంది. మీరు రాత్రి నిద్రించే సమయంలో మీ భార్య ప్రేమను అడగడంలో ఏమాత్రం సిగ్గుపడకూడదు. ఎందుకంటే భార్య ఎప్పుడూ కూడా మీతో ఈ విషయాన్ని చెప్పదు, నిన్ను ప్రేమించమని అడగదు. కానీ ఆమె ఎప్పుడూ కూడా నిన్ను కోరుకుంటూ ఉంటుంది, తన భర్త తనను ప్రేమించాలి అని. అందుకని మీరు ఎప్పుడూ కూడా మీ భార్యను ప్రేమించండి. నీ భార్యను ఇవ్వమని అడగటానికి కూడా సిగ్గుపడకండి. ఇంట్లో అయితే ఎటువంటి బాధ లేకుండా సంతోషంగా ఉంటారు. అక్కడ లక్ష్మీదేవి ప్రసన్నంగా ఉంటుంది. ఈ కారణంగా మీ ఇల్లు స్వర్గంతో సమానం అవుతుంది. అంటే ఆకాశం నుంచి వర్షం కురిసినట్లుగా ధనం మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. ఉదయం లేవగానే భార్య భర్తలు చేతులను చూడటం చాలా చాలా శుభప్రదము. ఉదయాన్నే భర్త లేచి మీ భార్య చేతులను చూడటం కూడా మంచిదే.
లేదంటే మీ చేతులను మీరే చూసుకోవచ్చు. ఎందుకంటే మన అరచేతులు లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే తమ చేతులను చూసుకోవటం వలన మనుషుల యొక్క జీవితము పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అటువంటి వారి ఇంట్లో స్త్రీ నివాసం ఉంటుంది. అందువలన మీరు ఉదయాన్నే భార్య యొక్క చేతులను తాకటం, వారి యొక్క చేతులను చూడటం వలన మీ ఇంట్లోకి సుఖ సంతోషాలు వస్తాయి. భర్తకి రోజు రోజుకి ఉన్నతి అనేది పెరుగుతూ ఉంటుంది. తద్వారా మీకు ఆర్థిక కష్టాలు అనేవి రావు. దీని తర్వాత లేవగానే పవిత్రమైన గ్రంథాలను చూడాలి. ఆ గ్రంథాలలో చాలా జ్ఞానము అనేది ఉంటుంది. ఎవరికైతే జ్ఞానం ఉంటుందో వారికి గౌరవ మర్యాదలు ఉంటాయి. కాబట్టి ఉదయం లేవగానే వెంటనే పవిత్ర గ్రంథాలను చూడటం చాలా మంచిది. ఉదయం లేచిన తర్వాత ఏ పురుషుడైనా కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళేలోపు తల్లి పాదాలను స్మరించాలి. తల్లి పాదాలలో స్వర్గం ఉంటుంది. వారి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఎప్పుడైతే స్త్రీ ఇంట్లో అడుగు పెడుతుందో ఆమెతో పాటు లక్ష్మీదేవి కూడా ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. ఏ పుత్రుడు అయితే ప్రతిరోజు కూడా తల్లి యొక్క పాదాలను స్మరిస్తాడో వారికి భాగ్యోదయం అనేది కలుగుతుంది. వారికి ఉన్న శత్రువులు అందరూ కూడా నశించిపోతారు. వారు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. వారు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. శాస్త్రానుసారము పుత్రిక జన్మించడం చాలా చాలా శుభప్రదము. ఒక్కసారి భాగ్యోదయం ఎప్పుడు కలుగుతుంది అంటే వారి ఇంట్లో పుత్రిక జన్మించిన తర్వాత వారికి భాగ్యోదయం కలుగుతూ ఉంటుంది. అందువల్ల మీరు ఉదయాన్నే లేవగానే మీ కూతురు యొక్క ముఖాన్ని తప్పకుండా చూడండి. ఇలా చూడటం వలన ఎంత పెద్ద కార్యాలు అయినా కూడా సఫలీకృతం అవుతాయి. మేము చెప్పిన విధంగా ఉదయాన్నే లేవగానే మీ భార్య చేతులను తాకండి మరియు చేతులను చూడండి. అలాగే మీ పుత్రిక ముఖాన్ని చూడండి. పవిత్రమైన గ్రంథాలను చూడండి. ఈ నియమాలను కనుక పాటిస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే లైక్ చేయటం మర్చిపోకండి.